Hi friends, welcome to my channel Pavan Shiva creations. Hi అండి, నేను చెప్పాను కదా హనుమాన్ జన్మదినోత్సవం సందర్భంగా అఖండ సమారాధన జరిగిందండి. ఐటమ్స్ అయితే చాలా బాగా కుదిరినాయండి, చాలా బాగా చేశారు. మా ఊరే కాదు, చుట్టుపక్కల ఊరు నుంచి కూడా చాలామంది వచ్చారండి. జనం అసలు ఖాళీ లేదు. సిక్స్కి అయితే స్టార్ట్ అయింది, ఇప్పుడు నైన్ అవుతుందండి. అయినా సరే ఇంకా చాలా జనం ఉన్నారు. మా ఫ్రెండ్ అయితే సాంబార్ వేస్తున్నాడండి. చూ చూసారా, చిన్నపిల్లలు కూడా పెరుగని అరటిపళ్ళని ఏవోటి వడ్డిస్తున్నారు. అది మా మా వాడైతే వాటర్ చాలా సీరియస్గా వేసేస్తున్నాడు మొత్తం. చూసారా, అన్ని గ్లాసుల్లో ఉంచేసి అక్కడ పెట్టాడనమాట. ఇక చూసారా ఎంత జనం వచ్చారంటే అసలు ఖాళీ లేదంటే ఖాళీ లేదు. చుట్టుపక్కల ఊరి నుంచి కూడా చాలామంది వచ్చారండి.
గురూజీ ఇంకేమైనా చెప్తారా గురూజీ?
మన సిటీలో అయితే పగలే జరుగుతాయి కదా భోజనాలు. ఇక్కడైతే మాకు ఎప్పుడు పల్లెటూరులో అయితే నైట్ టైమే జరుగుతాయి. ఎందుకంటే పగలు పనులకు వెళ్ళిపోతారు కాబట్టి రారనే ఉద్దేశం మీద, అందుకని చెప్పి నైట్ టైం పెడితే అందరూ వస్తారని ఇంకా నైటే జరుగుతుంది. ఇదే మా ఫ్రెండ్ అండి, నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది వీడియో తీస్తున్నానని. చూసారా, అసలు ఒక ఆయన అయితే అడిగారు కూడాని యూట్యూబ్ ఛానల్ అని, మమ్మల్ని కూడా తీయండి అని అంటున్నారు. కనిపించారు ఆయన, హాయ్ చెప్తున్నారు. చూసారా ఎంత జనం ఉన్నారు చూసారా. వీళ్ళందరూ కూడా మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారండి. కానీ చాలా బాగా చేస్తారండి. ఏది చేయాలన్నా ఏది చేయాలన్నా ఒక కమిటీ ఉంటుందండి. దాని ప్రకారం ఒక మాట మీద అనుకుని మొత్తం కూడా ప్రోగ్రామ్ అనేది చాలా బాగా చేస్తారండి. భోజనాలైనా ఏమైనా జాతరలు చేయాలన్నా కూడా చాలా బాగా చేస్తారు. ఈ మార్నింగ్ నుంచి పాపం కదలలేదు ఎవరు కూడా, చాలా బాగా చేశారండి. వంటలు ఏంటి చాలా సహకరిస్తారు ఊరు. ఫస్ట్ బుడ్డది కనిపించింది కదా, అది వీళ్ళిద్దరూ మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలన్నమాట. హాయ్ చెప్ మా వాళ్ళని అయితే ఎప్పటి నుంచో రమ్మని అంటున్నాం, ఇంటికి రండిరా బాబు అంటే లేదు మేము బిజీగా వాటర్ వేస్తాము అని చెప్పి అక్కడి నుంచి రావట్లేదు వాళ్ళు. వస్తాములే మీరు వెళ్ళిపోండి అన్నారు. ఇప్పుడు కూడా అక్కడే ఉన్నారు. చూసారా ఫ్రెండ్స్, మీరు కూడా మీరు కూడా ఇలా సరదాగా భోజనాల్లో వాటర్ వేసారా? వేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చిన్ననాటి జ్ఞాపకాలు కదా, ఇలాగే పిల్లలు చేసినప్పుడు మనకు కూడా సరదాగా అలా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. నా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.